హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే వైకుంఠ ఏకాదశి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజైతే నేను early morning four ఓ clock అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవాలని అయితే ఇంకా మామూలుగా అయితే నేను ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా లేస్తానండి. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంక పూజ అయితే చేసుకోవాలని ఇంక ఈరోజు అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే నేను నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంక ఇవన్నీ కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టుకునేసాను కిచెన్ అంతా కూడా. ఇంకా ఈ మధ్య నేను కిచెన్ వీడియో అయితే పెట్టాను కదండి, క్లీనింగ్ వీడియో. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడ అన్నీ కూడా క్లీన్గా అయితే సర్ది పెట్టేశాను. ఇదంతా కూడా నేను నా కిచెన్ టూర్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా అందులో అయితే నేను కిచెన్ ఎలా సర్ది పెట్టుకున్నాను ఏంటనేది కూడా అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇదంతా కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టుకునేసానండి. స్టవ్ అంతా కూడా క్లీన్గా కడిగేసి నైటే, ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా గురువారం రోజే నేను నైటే స్టవ్ కూడా క్లీన్ చేసేస్తానండి. క్లీన్ చేసేసి ఇంకా ముగ్గు అయితే వేసేసి పసుపు కుంకుమ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఈరోజు పిల్లలకైతే క్యారియర్ అయితే చేసేయాలండి. ఇంకా మార్నింగ్ నేనైతే లేసి వచ్చి ఇంకా గోధుమ పిండి కూడా కలిపి పెట్టేశాను. ఇంకా నా బయట పనులన్నీ కంప్లీట్ అయ్యే లోపల పిండి కూడా అయితే బాగా నానుతుందనేసి గోధుమ పిండి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా ఈరోజు అయితే ఇంటి బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఆ పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా మా ఇంటి పక్కనటువంటి ఆవులు ఉన్నాయి కదండి, ఇంకా అక్కడ పేడ అయితే తీసుకొని వచ్చి ఇంక ఇంటి ముందరంతా కూడా చల్లి ఇంకా కల్లాపి జల్లి అయితే ముగ్గు అయితే వేసి ఇంక ఈరోజు గొబ్బమ్మని అయితే పెట్టి పసుపు కుంకుమ అయితే పెట్టానండి. ఇదైతే గేటు బయట అయితే ఉన్నటువంటి ప్లేస్ దగ్గర అయితే ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా గేట్ లోపల అయితే కూడా ఇక్కడంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా ఎర్రమట్టి అయితే పెట్టేసి ఇక్కడ కూడా ముగ్గులు అయితే వేసి ఇక్కడ కూడా పసుపు కుంకుమ అయితే పెట్టానండి. ఇంక ఈ పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయ్యే లోపల అయితే నాకు ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అలా అయిపోయిందండి టైం అయితే. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా ముగ్గులు అయితే వేసుకున్నాను ఇంటి ముందర అయితే కలగా అయితే. ఇంకా మనం ఇంటి దగ్గర అయితే అలోవెరా కలబంద చెట్టు అయితే మనం పెట్టుకున్నట్టయితే కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అంటూ ఏది ఇంట్లోకి రాకుండా అయితే ఉంటుందండి. ఇంకా నా ముగ్గు ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇంటి ముందరంతా కూడా ఈ విధంగా ఎప్పుడూ కూడా శుభ్రంగా మనం పరిశుభ్రంగా ఇంటి ముందర కలగా అయితే పెట్టుకోవాలి, అప్పుడే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా అక్కడ కూడా కృష్ణయ్య దగ్గర కూడా కొత్తగా పువ్వులు అయితే పెట్టి వాటర్ పోసి పువ్వులు అయితే వేసి ఇంక ఇక్కడ కూడా అలంకరించి అయితే పెట్టుకునేసాను. ఇంక ఈ పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పిల్లలు లేచే లోపలైతే ఇంకా నాకు ఇంకా వాళ్ళ క్యారియర్స్ అయితే నేను చేసి ఇవ్వాలి. ఇంకా ఆ లోపలైతే నేను కూడా అయితే స్నానం చేసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇంకా పిల్లలకైతే క్యారియర్స్ అయితే చేసి ఇవ్వాలి. ఇంకా గడపకంతా కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసి ఇంకా అక్కడ కూడా గడప మీద కూడా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఇదండి నాది బయట మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇంటి లోపలికి అయితే వచ్చేసి ఇంకా పిల్లలకు కూడా ఈరోజు అయితే నేను చపాతీ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి నేను ఈరోజు అయితే ఉపవాసం అయితే ఉంటానండి. ఇంకా పిల్లలకి మా ఆయనకి కూడా అయితే ఇంకా వాళ్ళకి కూడా క్యారియర్స్ అయితే చేసి ఇవ్వాలి.
ఇంకా వాళ్ళకైతే క్యారియర్ అయితే చేసి పెట్టేశానండి. నేను కూడా అయితే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసి అయితే వచ్చాను. ఇంకా నేనైతే ఇంకా స్నానం చేసుకొని అయితే ఇంకా శారీ అయితే కట్టుకున్నానండి. నా శారీ ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలని అయితే ఇంక ఈరోజు అయితే బెల్ల పొంగల్ అయితే చేస్తానండి. చేసి ఇంకా పిండి దీపాలు కూడా వెలిగించి అయితే ఇంక ఈరోజు అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర చూడండి పక్షులు అయితే ఎలా అరుస్తున్నాయో. అసలు ఈ చల్లటి క్లైమేట్కి రకరకాల పక్షులు అయితే వస్తూనే ఉన్నాయండి. ఇవైతే పావురాల్లాగా ఉన్నాయి పక్షులు అయితే, ఆ విధంగా ఉన్నాయి. పావురాలంతా అయితే ఉన్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయండి పక్షులు అయితే. ఇంకా ఈ పువ్వులు, ఈ చల్లటి ఈ చలితనానికి ఈ పక్షులు మా ఇంటి ముందర కిచకిచ అరుస్తుంటే నాకు భలే నచ్చింది మార్నింగ్ అయితే. ఇంకా బెల్ల పొంగల్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా బెల్ల పొంగల్ అయితే చేసేసానండి. ఇంకా చేసేసి ఇంకా నా దగ్గర అయితే వెండి గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా వాటిలోకి అయితే పెట్టేసి ఇంకా లక్ష్మీనారాయణ అయితే ఆరాధించుకుందామని అయితే ఇంకా వాటిలో కూడా అయితే ప్రసాదాన్ని అయితే వేసి పెడుతూ ఉన్నాను. ఇంకా ఆ లోపలైతే ఏడు పిండి దీపాలు అయితే చేశానండి. ఇదైతే బియ్యం పిండిలో అయితే కొద్దిగా బెల్లం అయితే వేసేసి కొద్దిగా నెయ్యి అయితే వేసానండి. ఇంకా వేసి ఇంకా ఏడు పిండి దీపాలను అయితే వెలిగించాను. వెలిగించి ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలను అయితే వేసానండి. ఇంకా వేసేసి ఇంకా ప్రసాదాన్ని పిండి దీపాలన్నింటినీ కూడా ఎత్తుకొని అయితే వెళ్ళి పూజ రూమ్లో అయితే పూజ అయితే చేసుకునేదానికైతే స్టార్ట్ చేశానండి. ఇంకా దీపాలన్నీ కూడా పెట్టేసి ఇంకా దీపాలు అయితే వెలిగించాను. వెలిగించి ఇంక ఈ రోజు అయితే మనము వైకుంఠ ఏకాదశి కదండి, దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ముక్కోటి దేవతలైతే వైకుంఠానికి అయితే వెళ్ళి లక్ష్మీనారాయణని అయితే ఈ రోజు ఆరాధిస్తారు కాబట్టి ఈ ఏకాదశిని అయితే మనము వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా అంటామండి. చాలా మంచిది. మనము సంవత్సరంలో వచ్చినటువంటి ఏకాదశులన్నిటి పుణ్యం కూడా చేసినటువంటి పుణ్యం అయితే వస్తుంది ఈ ఏకాదశి రోజు మనం పూజ అయితే చేసుకున్నట్టయితే. ఇంక ఈ రోజు అయితే లక్ష్మీనారాయణలకి మనము తులసి దళాలను అయితే అర్పించి పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఇంకా అందువలన అయితే నేను తులసి దళాలన్నింటినీ కూడా మాల అయితే కట్టి ఇంకా మా కృష్ణయ్యకి అయితే వేసి ఈ విధంగా అయితే అలంకరించాను. తులసి దళాలతో పువ్వులతో అలంకరించి ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇక్కడైతే శంకు చక్రాలు అయితే వేశాను. ఇంకా ప్రసాదాన్ని అయితే పెట్టి ఇంకా దీపాలన్నీ కూడా ఏడు దీపాలను అయితే ఆ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే వేసి ఈ విధంగా దీపాలు అయితే వెలిగించి పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మనకి ఈ పూజ అయితే చాలా మంచిది. ఇంట్లో చేసుకోవడం వల్ల కూడా మనకి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం కూడా చాలా మంచిదండి. మనం మన పైన ఉన్నటువంటి శని దోషాలు ఏమున్నా కూడా మనకైతే పోతాయి. అది ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనం పూజించడం చాలా మంచిది. లక్ష్మీనారాయణ అనుగ్రహం మన పైన ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే నేను పూజ అయితే చేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా ఏకహారతితో అయితే హారతి అయితే ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే చేసుకున్నానండి ప్రశాంతంగా అయితే. ఇంకా మా పిల్లల్ని కూడా స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా ఆ తర్వాత పూజ అయితే ఓపికగా ఇలా పువ్వులతో అన్నిటితో కూడా దేవుడి దగ్గర అలంకరించుకొని ఇంకా ప్రసాదం అయితే చేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే గోవిందనామాలన్నీ కూడా నేనైతే చదువుకున్నానండి. ఇంక ఈ రోజు అయితే నేను మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం అయితే ఉంటాను. ఇంక ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి టెంపుల్కి అయితే కూడా వెళ్తానండి నేను. ఇంకా ఆ వీడియో కూడా వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. టెంపుల్ చాలా బాగుంటుంది, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి అది. ఇంకా పూజ అయితే కూడా మొత్తం అయితే పూర్తి చేసుకుని కంప్లీట్ అయిపోయిందండి నా పూజ అంతా కూడా. ఇంకా ఈరోజు అయితే ఇంకా మా ఆయనకి పిల్లలకు కూడా వంట అయితే చేసేసి ఇంకా ఆ తర్వాత అయితే నేను టెంపుల్కి అయితే వెళ్తానండి. ఇంకా నా పూజ అంతా కూడా నేను ఏ నైన్ లోపలైతే నా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి. నేను దేవుడి దగ్గర ఎలా అలంకరించుకుంటాను అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా పూజ అలాంటివన్నీ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీరు చెప్పడం వల్ల నేనైతే చాలా సంతోషపడతానండి. ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈరోజు అయితే ఆకుకూర పప్పు, ఆకుకూర ఫ్రై అయితే చేసి పెట్టేసి అయితే నేను ఇంకా లెవెన్కి అలా మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఆంటీ వాళ్ళతో అయితే నేను ఇంక ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తానండి. ఇంకా అందువల్ల అయితే వంట కూడా నేను ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాను మార్నింగే. ఇంకా ఆకుకూర అంతా కూడా నేను నైటే కట్ చేసి పెట్టుకునేసానండి. ఇంకా ఇట్లాంటి పూజలప్పుడు ఇంకా అప్పటికప్పటికి మనం కట్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి ఇంకా నైటే అవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకునేస్తాను. ఇంక ఇలా చెట్ల దగ్గర ఫొటోస్ అట్లా తీసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అందువల్ల ఆ వీడియో కూడా ఇంక దీంట్లో అయితే వస్తూ ఉంది. నాకు చాలా ఇష్టము ఇలా ఇంటి ముందర పచ్చగా చెట్లు అట్లాంటివన్నీ పెట్టుకోవడము, కృష్ణుని అలంకరించుకోవడం ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నేను మార్నింగ్ పెసరపప్పు ఒక టెన్ మినిట్స్ పాటు అయితే నానబెట్టి అయితే పెట్టుకునే ఇంకా నానబెట్టి పెట్టేసానండి. ఇంకా ఆయిల్ అయితే వేసేసి ఆవాలు జీలకర్ర అయితే వేసేసి ఇంకా దాంట్లోకి కొద్దిగా ఎర్రగడ్డ అయితే కట్ చేసి వేసానండి. వేసి బాగా వేయించి ఇంకా కొద్దిగా కారము కొద్దిగా సాల్ట్ అయితే వేసి వేయించి ఇంకా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదండి. ఇంకా పెసరపప్పును కూడా ఆయిల్ లెక్క వేసి బాగా వేయించేసి ఆకుకూర వేసానండి. ఇంకా ఆకుకూర పెసరపప్పు కూడా ఇంకా ఆవిరిలోనే బాగా అయితే ఉడికిపోతాయి. ఇంక ఈ విధంగా అయితే ఆకుకూర ఫ్రై అయితే చేసి పెట్టేసి ఇంకా మా ఆయనకి ఆకుకూర పప్పు అయితే చేశానండి నేను ఇంకా మధ్యాహ్నము. ఇంకా మా ఆయన మా పిల్లలకైతే నేను ఇంకా లెవెన్కి అంతా కూడా నా వంట అంతా కూడా కంప్లీట్ చేసేసాను. ఇంక ఈ వంట కంప్లీట్ చేసేసి ఇంకా నేను కూడా అయితే ఇంకా టెంపుల్కి అయితే ఆంటీ వాళ్ళతో అయితే వెళ్తానండి. ఇంకా ఇవన్నీ కూడా టేబుల్ పైన అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి వచ్చి వెంటనే తినడానికి అయితే ఇంకా నేను అక్కడి నుంచి వచ్చేదానికి కొంచెం లేట్ అవుతుందని అయితే ఇంకా నేనైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా మా ఊర్లో ఉన్నటువంటి ఇంకా చెరువు అండి ఇది. ఈ చెరువు దగ్గర నుంచి అయితే మనము ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి.
ఇంకా ఇక్కడైతే వాటర్ ఈ మధ్య వర్షం పడింది కదండి, ఫుల్గా అసలు చెరువు నిండా ఉన్నాయి వాటర్ అయితే. ఇంక ఇలాగే వెళ్ళాలండి స్వామి టెంపుల్కి అయితే. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి అయితే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి, చాలా బాగుంటాడు. ఇంక ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి కాబట్టి చాలా మంది అయితే ఇక్కడికైతే వస్తూ ఉన్నారు టెంపుల్కి అయితే. ఇక్కడైతే హరికథ అయితే జరుగుతూ ఉంది. ఇంకా చాలా వరకు అయితే ప్రసాదాలు అవి తింటూ ఇక్కడ చూస్తూ ఉన్నారండి. ఇంక ఈ రోజు అయితే వైకుంఠ వాకిలి లోపల నుంచి అయితే వెళ్ళి మనం స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా వైకుంఠ వాకిలి లోపల నుంచి అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా వెళ్ళి ఇక్కడ రౌండ్ తిరిగేసి ఆ తర్వాత అయితే స్వామివారిని మనం ఈరోజు అయితే దర్శించుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా వైకుంఠ వాకిలి లోపల నుంచి అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే చాలా మనం వైకుంఠానికి అయితే వెళ్ళినంత పుణ్యం అయితే వస్తుందండి. ఇంకా అందువల్ల అయితే నేను వైకుంఠ వాకిల్లో నుంచి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే క్యూలో నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా అందువల్ల అయితే మేమందరూ కూడా ఇంకా ఈ క్యూలో అయితే నిలబడి ఉన్నాము. ఇక్కడ నుంచి లో ఇంకా లోపలికి అయితే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఫుల్ క్యూ అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఫుల్గా చాలామంది రష్ అయితే ఉన్నారు. ఇంకా స్వామివారిని అయితే మేమైతే దర్శనం అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి, చాలా బాగుంటుంది. ఇది మా ఊర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంక ఇక్కడ క్లారిటీగా తీయడానికి అయితే లేదండి. ఇంకప్పుడు కూడా నేను వీడియో అయితే తీసాను. ఇంకా స్వామివారికి ఎదురుగా అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా ఈ లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కూడా మేమైతే ఇంకా దర్శనం అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా మా పూజ అయితే కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు అయితే పెడుతూ ఉన్నారండి. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేస్తాము. ఇంకా ఇక్కడైతే ఈరోజు చల్లగా ఉందండి క్లైమేట్ అయితే. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని మేము ఇంకా ఇంటికి అయితే బయలుదేరి అయితే వచ్చేసానండి. ఇంకా నేను ఇంటికి వచ్చే లోపల అయితే టైం అయితే రెండు అయితే అయిపోయింది. ఇంకా అప్పుడు వచ్చి నేనైతే ప్రసాదాన్ని అయితే తీసుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే నేను మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం అయితే ఉండి ఇంకా ఇప్పుడైతే నేను ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చారండి. ఇంకా నాకు నీరసంగా అయితే ఓపిక అయితే లేదు. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఇంకా మా పెట్స్ అన్నింటినీ కూడా మా పిల్లలు అయితే బయటకు అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకా ఇదండి నా వీడియో అయితే. మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే, నా పూజ ఎలా ఉంది ఏంటని అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.